ప్రతి హీరో కూడా పాన్ ఇండియా సినిమాకి వెళ్ళాలని, పాన్ ఇండియా సినిమా చేయాలని, ఆ రికార్డ్స్ కొట్టాలని ఆ ఆ ఇదిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగులో ఇప్పటికి మీరు ఇప్పుడు పోస్టర్లు వేసిన ప్రకారం రెండు వందల ముప్పై అయితే ఇది ఇదే సినిమా పాన్ ఇండియా అయితే రెండు వేల మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేది కదా. ఆ ఇది మీకు ఎప్పుడైనా సినిమా రిలీజ్ అయిన తర్వాత అది మన పాన్ ఇండియా రిలీజ్ చేస్తే బాగుండేది అనే భావన మీకు ఎప్పుడైనా కలిగిందా?
లేదు లేదు వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అది చెప్పాను, వచ్చింది తీసుకోమ్మా, వచ్చింది తీస్కో, ఇచ్చాడు తీస్కో, అడగలేదు, ఇచ్చాడు, అడగలేదు.
రాని దాని
నేను ఎప్పుడు ఏది అడగను, బట్ వచ్చింది మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను. When I pray also I'm like that. I don't ask for anything, but I take whatever he gives. ఇది చాలా bonus. I'm very very happy because we knew we're going to come with a very good film, hit film. But when it becomes like this, we have to feel grateful and thankful to everybody, because మీ అందరి ఎనర్జీ, you know last time చెప్పాను, it is all because of the positive energy from everybody. అది ఇలాంటి సినిమా రావాలి రావాలి, లిటిల్ లైట్ హార్టెడ్ ఫిలిం, అందరు థియేటర్స్కి వెళ్ళాలి. నిజంగానే అందరూ కోరుకున్నారు, ఇవాళ థియేటర్స్కి వెళ్తున్నారు. ఇది ఇంత బ్లాక్ బస్టర్ చేశారు.
అనిల్ గారు.
మీ మొదటి సినిమా.